ఇది సాహిత్య సభ అయితే ఎక్కువసేపు మాట్లాడచ్చు, ఇది సాహిత్య సభ కాదు కదా. ఏ వ్యక్తి కానీ జన్మించేటప్పుడు నేను ఫలానా కులంలో పుట్టాలనుకుని ఎవడు అనుకోడు. తప్పకుండా ఏదో కులానికి సంబంధించిన వాడై ఉంటాడు, అది తప్పదు. కాబట్టి ఒకప్పుడు పరీక్ష మహారాజు గారి తరువాత జనమేజయుడు చక్రవర్తి అవుతాడు, ఆయన కుమారుడు. ఆయన తండ్రి గారు పాము కాటుతో మరణిస్తాడనే శాపంతో కదా ఆయన మరణించింది. ఆ కోపంతో సర్పజాతిలో కూడా సంఘాలు ఉన్నాయి. వాళ్ళంతా ఒక సమావేశం పెట్టుకొని సాక్షాత్తు అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకులైనటువంటి దేవదేవుడు శ్రీమన్నారాయణునికే శయ్య ఆదిశేషుడు కదా, ఆయన మన పామే కదా అని ఆయనతో పోయి చెప్పుకున్నారట కష్టాలు. చెప్పుకుంటే ఆదిశేషుడు, మరి నా జోలికి రారు కదండి, వాడు సర్పయాగం చేస్తే నాకేమి, నా జోలికి ఏమైనా వస్తాడా, నేనేం చేయలేను, వెళ్ళిపోమన్నాడట. సరే, పాముల నాయకుడు వెనక్కి వచ్చేసి పరమశివుని మెడలో కూడా ఉన్నారు కదా వాసుకి, ఆయన దగ్గరికి పోయి చెప్పుకున్నారట. చెప్పుకుంటే ఆయన పాపం బాధపడి పరమశివుని అడిగాడు అరుజ్ఞ, స్వామి మీకు ఎన్నో సర్పహారాలు ఉన్నాయి, నేను ఒకడే కాదు చాలా పాములు ఉన్నాయి ఇక్కడ, ఒక 4 రోజులు నాకు అనుమతి ఇవ్వండి, మా వాళ్ళు కష్టాల్లో ఉన్నారు, నేను వెళ్ళి వాళ్ళని ఆదుకొని వస్తాను అని అన్నాడు. అంటే సరే పోయిరా అన్నాడట. అంటే చూడండి, అదే కులంలో కష్టం వస్తే ఆదుకోవాలని ఒక ఆయన కనిపించింది, ఒక ఆయన నేను పట్టించుకొని పొమ్మన్నాడు. అలాంటి వాళ్ళు మన కులంలో కూడా ఉన్నారు. ఎదుటి వాడి కష్టం వస్తే సహాయం చేయాలని వచ్చేవాళ్ళు ఉన్నారు. సరే నన్నేం చేయమంటావు అయ్యా, నీ కర్మ అనేవాళ్ళు ఉన్నారు. అది తగదు అని నేను మనవి చేస్తున్నా, ఆ ప్రవృత్తి మంచిది కాదు అని వాసుకి అడిగారట. స్వామిని అడుగుతూనే మీరు వచ్చేసారు మాకు సహాయం చేయడానికి, ఆదిశేషుడు రాలేదే, మరి ఆయన ఇంకా పెద్ద పదవిలో ఉన్నాడు కదా అంటే, అయ్యా పరమశివునికి హారాలు చాలా ఉన్నాయి, సర్పహారాలు, నేను ఒకడే కాదు, కానీ శ్రీ విష్ణుదేవునికి శయ్య ఆయన ఒకడే కదా, ఆయన వచ్చేస్తే ఆయన ఏం చేస్తాడు, బహుశా అందుకనే ఆయన వచ్చున్నాడు, అంతేగాని ఆయన అపార్థం చేసుకోవద్దండి అని చెప్పాడు. అది నిజమైనటువంటి సత్యసంధత. కాబట్టి నా జీవితంలో అటువంటి ఇద్దరిని చూశాను నేను. మన కష్ట నష్టాలు వస్తే చెప్పుకుంటాం కదా పోయి. ఈరోజు వచ్చారు గాలి భానుప్రకాష్, వాళ్ళ తండ్రి గారు ముద్దు కృష్ణనాయుడు గారు ఆ రోజులో నన్ను ఎన్టీ రామారావు గారి దగ్గర తీసుకుపోయారు.
వారితో మాట్లాడడం, సంభాషించడం, ఆయన మెచ్చుకోవడం, ఆ తర్వాత నేను తిరుమల తిరుపతి దేవస్థానంలో ప్రవేశించడం అంతా కూడా జరిగింది. అది అటువంటి మహానుభావుని చూశాను. అలా ఎందుకు చెప్తున్నానంటే ఎదుటివాడి సహాయం చేయాలనే ప్రవృత్తి. వెంకటేశ్వర యూనివర్సిటీలో చదువుకునేంత వరకు నాకు నిజానికి కులం గురించి తెలియదు, కుల స్పృహ లేదు. అక్కడ ఆ కులాల గురించి చర్చించుకోవడం, కమ్మ కులం గురించి తక్కువగా మాట్లాడడం, ఇవన్నీ చూస్తూ ఉంటే అప్పుడు బాధపడి గ్రంథాలు ఇటు చదువుతున్నాం కదా, నన్నయ్య, తిక్కన, సంస్కృత గ్రంథాలు, కావ్యాలు చదువుతున్నామని ఈ కులం గురించి ఎంతుందో చరిత్ర చదువుతామని ప్రాచీన గ్రంథాలన్నీ చదవడం ప్రారంభించాను. చదివితే ఎంత గొప్ప చరిత్ర ఉందండి ఈ కులానికి అనిపించింది నాకు. ఆ చరిత్ర అంతా చదివిన తర్వాత నాకు అనిపించింది ఏమంటే, భగవంతుడు నా విన్నపాన్ని మన్నిస్తాడో లేదో చెప్పలేను, కానీ నాకు ఇంక ఎన్ని జన్మలు ఉంటాయో భవిష్యత్తులో చెప్పలేను. అన్ని జన్మల్లో కూడా నేను కమ్మవాడుగా పుట్టాలని నేను కోరుకుంటున్నాను అనుకున్నాను. అంత కష్టపడి కర్మయోగులే కమ్మవాడు, సత్కర్మిష్ఠులు, కష్టాన్ని నమ్ముకున్నటువంటి వాళ్ళు, పరిశ్రమ నమ్ముకున్నటువంటి వాళ్ళు. ఏ రంగంలో అడుగుపెట్టినా, సాహిత్యంలో అడుగుపెట్టినా, సంగీతంలో అడుగుపెట్టినా, పరిశ్రమల్లో అడుగుపెట్టినా, కళారంగంలో అడుగుపెట్టినా కానీ అగ్రస్థానం ఆక్రమించాలనే పట్టుదల కలిగిన వాడు కమ్మవాడు. అది నేను చూశాను. యావత్ భారతదేశ చరిత్ర గుర్తించి చదివామంటే భారతదేశ చరిత్ర చాలా ప్రాచీనమైంది కదా. చదివితే మన రాజులు ఎవరు విదేశాలకు వెళ్ళి దండయాత్ర చేసి జయించిన వాళ్ళు లేరు, ఇద్దరే ఉన్నారు. ఉత్తర భారతదేశ చరిత్రలో కనిష్కుడనే మహారాజు చైనా దేశంలో కొంత ప్రాంతం జయించాడు ఆయన. దక్షిణ భారతదేశ చరిత్రలో రాజరాజ చోళన్, చోళ చక్రవర్తుల్లో ఆయన ప్రముఖుడు. ఆయన బర్మా, ఇండోనేషియా, శ్రీలంక, కాంబోడియా ఈ దేశాలని జయించాడు ఆయన ఆ రోజుల్లో. జయించి భారతదేశంలో కలిపాడు. ఆయన కమ్మవాడు. అంటే భారతదేశం యొక్క ఎల్లలు దాటి వెళ్ళి దండయాత్ర చేసి జయించిన రాజు ఇద్దరే ఉంటే ఆ ఇద్దరిలో ఒక్కడు కమ్మవాడు అంటే ఈ కుల చరిత్ర ఎంత జగజ్జేయీయమైన చరిత్ర మీకు అర్థమవుతుంది. కాకతీయ చక్రవర్తులు విజయనగర సామ్రాజ్యంలో సేనాపతులు ఒక 80% కమ్మవాళ్లే. రావేళ్ల మల్లన్న, పెమ్మసాని తిమ్మానాయుడు, పెమ్మసాని రామలింగానాయుడు వీళ్ళంతా కమ్మవాళ్ళు. కృష్ణదేవరాయల వారి సైన్యంలో కృష్ణరాయ విజయం అనే గ్రంథంలో చెప్పిన అంశం ఇది. 10,000 మంది కమ్మ సర్దారులు ఉండేవారట.
కమ్మ సర్దారులు 10,000 మంది. ఆ సైన్యం ఉన్నంత కాలం విజయనగర సామ్రాజ్యంపై ఎవడు రాలేదు. 1565లో తళ్ళికోట యుద్ధంలో విజయనగర సామ్రాజ్యం ఓడిపోయిన కారణం ఏమిటంటే వీళ్ళంతా అప్పుడు లేరు కాబట్టి, ఈ సేనాపతులంతా అప్పుడు లేరు కాబట్టి అక్కడ ఓటమి పాలైనారు. కాబట్టి ఎప్పుడు ఒక కృష్ణదేవరాయల వారంటే ప్రముఖుడు ఆయన. ఆయన తల్లి, ఆయన జన్మనిచ్చిన తల్లి కమ్మవారి ఆడపడుచు, గండికోట రాజులు ఆడపడుచు, పెమ్మసాని వాళ్ళ ఇంటి పేరు, పెమ్మసాని రాజుల యొక్క ఆడపడుచు ఆమె. తల్లి ద్వారా ఆయనలో కమ్మ రక్తం ఉంది. అలా చూస్తే కాకతీయ చక్రవర్తుల దగ్గర నుంచి శాసనాల్లో, చోళ చక్రవర్తుల శాసనాల్లో కమ్మ శబ్దం కనిపిస్తుంది. కాబట్టి ఈ చరిత్ర అంతా చదివి, ఇప్పుడే కాదు పురాణ కాలంలో కూడా కమ్మవారి గురించి ఉంది. ఏమిటంటే కృష్ణ భగవానుడు నరకాసురుడిని చంపేస్తాడు. అంతకుముందు నరకాసురుడు స్వర్గంపై దండయాత్ర చేస్తాడు, దేవేంద్రుడిని బంధిస్తాడు, దేవేంద్ర సింహాసనం పైన కూర్చుంటాడు. కూర్చొని మంత్రులతో ఆలోచిస్తాడు, నాకంటే ముందు చాలా మంది నాలాంటి రాక్షసులు ఈ స్వర్గాన్ని ఆక్రమించారు, మళ్ళీ కొంతకాలం ఎలాగో ఈ దేవేంద్రుడు చేస్తా ఉన్నాడు, శాశ్వతంగా వీడిని రాకుండా చేయాలంటే ఏం చేయాలి అని చర్చిస్తాడు. అప్పుడు మంత్రులు చెప్తారు, ప్రభు ఆ దేవేంద్రుని యొక్క ఐశ్వర్యం అంతా కూడా వాళ్ళ తల్లి గారి తపస్సులో ఉంది. ఆ తల్లి తపశ్శక్తి అంతా కూడా ఆమె ధరించిన కర్ణాభరణాల్లో ఉంది అని చెప్తారు. అప్పుడు ఈ నరకాసురుడు వెళ్ళి దేవేంద్రుని తల్లి దగ్గరికి వెళ్ళి మర్యాదగా ఆ కర్ణాభరణాలు తీసితే ఉంటాడు, కమ్మలు తీసిచ్చేస్తున్నారు తల్లి దౌర్జన్యాన్ని భయపడి. కృష్ణుడు వాడిని చంపిన తర్వాత తిరిగి ఆ కర్ణాభరణాలు తీసుకెళ్లి దేవేంద్రునికి ఇస్తాడు, తల్లి గారికి ఇస్తాడు. ఇచ్చేప్పుడు దేవేంద్రుడు ఏం చేస్తాడంటే దుర్మార్గులంతా ఆ కర్ణాభరణాల జోలికి పోకుండా తల్లి గారి యొక్క రక్షణ కోసం ఒక దేవతా సైన్యం నియమించాడట. అంటే కమ్మలను రక్షించడానికి, కర్ణాభరణాలు రక్షించడానికి నియమింపబడినటువంటి దేవతా సైన్యం యొక్క వారసులే కమ్మ వాళ్ళని ఒక పురాణంలో ఉంది. అలా పురాణ కాలం నాడు కమ్మవాళ్ళ గురించి ఉంది, చరిత్రలోనూ కమ్మవాళ్ళ గురించి ఉంది. మనం అటువంటి కులంలో జన్మించే అవకాశం భగవంతుడు కల్పించాడు అని నాకు అనిపించి మనం మంచి కులంలో పుట్టాము, వాడెవడో ఎగతాళి చేసేంత మాత్రం మనకేముంది అని ఒక ఆత్మస్థైర్యంతో నేను పురోగమించడం జరిగింది. ఆ తర్వాత 20 దేశాలు తిరిగాను, 1200 పైగా అష్టావధానాలు చేశాను, ఎన్నో శతావధానాలు చేశాను, సహస్రావధానాలు చేశాను, పంచసహస్రావధానం 5000 మందితో అవధానం. అది ఇంతవరకు చరిత్ర. అది ఎవరు ఆ సాహసం చేయలేరు. మహానుభావుడు నందమూరి మహానుభావుడు. అనేక సార్లు ఆయనతో నాకు ప్రసంగించే అదృష్టం కలిగింది సాహిత్యం గురించి. సుదీర్ఘంగా అరగంట, గంట, గంటన్నర కూడా ఆయనతో ప్రసంగాలు, ఆయనతో మాట్లాడుతూ ఉండే అదృష్టం కలిగింది నాకు. ఒకరోజు అనర్గళంగా పద్యాలు శ్లోకాలు అంతా చెప్తూ ఉంటే విని పరవశించి, మీ వాగ్దాటి చూస్తూ ఉంటే అలనాటి అల్లసాని వారే మళ్ళీ మేడసాని వారిగా జన్మించారా అన్నంత ఆనందం కలుగుతుందండి అన్నాడు. అంతకంటే ఏం కావాలో చెప్పండి. ఆయన ఒక రసజ్ఞుడు, విఘ్నుడు, పండితుడు, విద్వన్మూర్తి, ఒక అపర కృష్ణదేవరాయలు, అపర ఆంధ్రభోజుడు. అటువంటి వ్యక్తి ఆ విధంగా ప్రశంసించారంటే నేనెంతో ఆనందించాను. మా తల్లిదండ్రులు మేడసాని అయ్యన్న నాయుడు గారు, మేడసాని లక్ష్మమ్మ. నా తల్లి నాకు తొలి గురువు, తండ్రి రెండో గురువు, ఆ తర్వాత అక్షరాభ్యాసం చేయించిన గురువు, ఆ తర్వాత శివానంద మౌన గురుదేవుడు ధ్యానయోగం నేర్పించారు. వేదాలు, ఉపనిషత్తులు, అష్టాదశ పురాణాలు, మహాకావ్యాలు, ఇతిహాసాలు ఇవన్నీ కూడా చదువుకునే అవకాశం కల్పించారు. అలా ఎన్నో చదువుకునే అదృష్టం కలిగింది. సోదరుడు కోట పురుషోత్తం ఆయన నేనంటే చాలా అనుబంధం, గొప్పగా చెప్తాడు. కానీ నిజానికి ఆయనకున్నంత లోకానుభవం నాకు లేదు. ఆయన మంచి లోకానుభవం కలిగిన వ్యక్తి, మంచి సామాజిక చైతన్యం కలిగిన వ్యక్తి. మాదంతా సంప్రదాయ సాహిత్యం చదువుకొని ఛందస్సు, వ్యాకరణము ఇత్యాది అంశాలపై మనస్సును కేంద్రీకరించి దేశాటనం చేసే ప్రవృత్తి మాది. కాబట్టి తమన్నా, ఇలియానా, ప్రియాంక ఈ నాలుగు పదాలతో సరస్వతీదేవిని స్తోత్రం చేయమని అడిగారు ఒక చోట. భారతీ హాసమంతయు ప్రభలు నెడద, భారతీ హాసమంత చోట సమంత వచ్చింది. సరస్వతీదేవి యొక్క చిరునవ్వులు మనసులో నిండిపోతే అంతమన్నాడ అజ్ఞానమనిడి అరికి, అజ్ఞానమనే శత్రువును పారద్రోలుతున్నాను సరస్వతి కటాక్షంతో. తమన్నా అంతమన్నాడ తమన్నా వచ్చింది. పూల దోయిలియానాదు బుద్ధి అనగా ఇలియానా, ఇలియానా ఇలియానాగా చెప్పకూడదు అవధానంలో. పూలదో ఇలియానాదు అన్న చోట ఇలియానా వచ్చింది. అమ్మ నీ కర్పణము వాక్ ప్రియాంక చరిత, వాక్కు చేతనే సమస్త జగత్తులకు ప్రియం కలిగించే ఓ జనని, నీ ప్రసన్నత ఉంటే నేను అజ్ఞానం పారద్రోలుతాను, నీ చిరునవ్వులు అనుభవిస్తాను, నా హృదయాన్ని నీకు సమర్పిస్తాను అనే భావంతో నేను చెప్పడం జరిగింది. ఇటువంటివి అవధానం అంటే ఇలా ఉంటుంది. ఇంకా అనేక రకాల ప్రశ్నలు ఉంటాయి. అటువంటి 5000 వరకు చెప్పి అవన్నీ ధారణ చేయడం, చెప్పడం ఒక ఎత్తు, చివరి ధారణ మెమొరైజేషన్, అలా ఎన్నో కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. కాబట్టి ఈరోజు నేను ఇంతకంటే ఎక్కువ ప్రసంగించడం సముచితం కాదనుకుంటాను. ఇది సాహిత్య సభ కాదు కాబట్టి. హరినాయుడు గారు లాంటి పెద్దలు ఎన్నో సాహిత్య సమావేశాల్లో కలుసుకోవడం జరిగింది. అలా హరినాయుడు గారు లాగా తక్కువ ఉంటారు ఈ సాహిత్య ఎక్కువగా వేరే సామాజిక వర్గం వాళ్ళే ఉంటారు. 40 ఏళ్ళు పోరాడాను ఆ సామాజిక వర్గంతో. నేను పోరాడి దిగ్విజయమే సాధించాం ఎక్కడగా. కాబట్టి అన్ని రకాల జీవితంలో అన్ని అంచులు, కష్టాలు, సుఖాలు, మరి ఆనందాలు అన్నీ చూచాం. మా శ్రీమతి గారు మా ధర్మపత్ని అంటుంటారు, పండితులు వచ్చి మా ఇంటికి వస్తే 1.5 లక్ష పద్యాలు మీరు కంఠస్థం చేశారు, ఎంత ధారణ అండి, 1.5 లక్ష కంఠస్థం పెట్టడం అంటే మాటలా అని మెచ్చుకుంటుంటారు. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత మా శ్రీమతి గారు అంటారు, నువ్వు 1.5 లక్ష పద్యాల కంఠస్థం పెట్టావంటే కారణం నేను అంటాడు ఆయన. ఎందుకు అలా అంటావు? కష్టపడి నేను కంఠస్థం పెడుతూ నువ్వు వెళ్తే రోజు నీ తలదింటూ కూర్చుంటే ఎట్లా కంఠస్థం పెడతావు నువ్వు? కాబట్టి ప్రశాంతంగా నువ్వు చదువుకునే అవకాశం నేను కల్పించాను నీకు అంటారు ఆమె. అది కూడా సత్యమే, అది కూడా యథార్థమే. కాబట్టి నాకు ఈ పాండిత్య ప్రతిభా విశేషం కలగడంలో మా తల్లి పాత్ర కూడా ఎక్కువ ఉంది. కాబట్టి తల్లులకంతా నేను మనవి చేసేది ఏమిటంటే, పిల్లలకి పోతన పద్యాలు నేర్పించండి, భగవద్గీతలో శ్లోకాలు నేర్పించండి, సుమతి శతకం పద్యాలు నేర్పించండి, కృష్ణ శతకంలో పద్యాలు నేర్పించండి. అందులో ఉంటే జ్ఞానం నేర్చుకుంటారు వాళ్ళు. జ్ఞానం అన్నది సృష్టిలో గొప్పది, అన్ని సంపదల కన్నా జ్ఞానాన్ని మించిన సంపద లేదు. కాబట్టి జ్ఞానం అన్నది కలిగినప్పుడు దేశమంతా గౌరవిస్తుంది, ప్రపంచమంతా గౌరవిస్తుంది. అటువంటి రీతిలో తల్లులు తిద్ది తీర్చాలని నేను ప్రార్థిస్తూ ఉన్నాను.
హరినాయుడు గారు వారు సూచించారు. వారు చెప్పిన ఆ వర్ణన చదివి నా ప్రసంగం పూర్తి చేస్తాను. ఇది తిరుమల రాయల వారి యొక్క పట్టాభిషేక సభా వర్ణన. అంటే రామరాయల తమ్ముడు తిరుమల రాయల వారు. ఈ ఇప్పుడు మీకు చెప్పబోయే గద్య వర్ణన చెప్పిన సందర్భంలోనే రామారావు గారు నన్ను అల్లసాని వారే మళ్ళీ Medasani వారా అని ప్రశంసించినటువంటి సందర్భం జరిగింది. అటువంటి గద్య మీకు నేను చెప్పి నా ప్రసంగం పూర్తి చేస్తాను. ఒకానొక సందర్భంలో రామారావు గారే అడిగారు నన్ను, అయ్యా అవధానం చేయడం కోసం మీరు ఎన్నో పద్యాలు ధారణ చేసి ఉంటారు, అందువల్ల మీకు పాండిత్యం పెరుగుతుంది, ప్రాచీన కవులు మంచి గద్యలు కూడా చెప్పారు కదా, అటువంటి గద్యలు ఏమన్నా మీరు కంఠస్థం పెట్టారా అని అడిగాడు. అప్పుడు ఈ గద్య చెప్పాను నేను ఆయనకి. ప్రచండ రుచి పిచండిల మార్తాండ మండల పాండిత్య భూషిత భుజార్గళ నిరర్గళ ప్రతాప దీపిత ప్రకాశ కౌశికీ భూత కథన భూతల భీతాభీత విపక్ష క్షమాధీశ్వరుండును విశ్వ విశ్వంభరవ వినుత శాశ్వతైశ్వర్య ధుర్యత మాహేశ్వరుండును అంభోదివసన సంభాసమాన కుంభినీ వలయ సంభరణ దీక్షారంభ శుభగంభావుక గంభీర హేరీ భాంకరణ శుంభ కంబోదర గర్జ సముద్రమణ సంభావిత ఆత్మీయ పట్టాభిషేక సమయ సముత్తంబిత శాతకుంభిని బింబితాంభోవర్ష విద్రావిత క్షుద్ర ఉపద్రవ దైనందిన దానధార ప్రవాహుండును అభంగ భువనమంగళ సర్వస్వ మరకద దండ పుండరీకాగ్ర వర్ణనీయ సువర్ణ కలశ కర్ణికాధిష్ఠిత రాజ్యలక్ష్మీ రత్నోపధానాడంబర సువర్ణ సంబోధ కాంబుర్వ బంధు బింబానుబింబ వైభవుండను కృపాణ కృష్ణ నిర్మధ్యమాన రణార్ణవ సముత్పన్న విజయలక్ష్మి నిక్షిప్త నిరీక్షణ నర్మకర మకర పతాకాలోకర మాత్ర సంపాదిత కంప సంపస్వేద నానా రాక్షస సేనామాత్ర భేదనుండును నిఖిల కర్ణాటక సామ్రాజ్య పునరుజ్జీవనుండును అయిన తిరుమలరాయ దేవేంద్రుండు నిస్తంద్ర విభోసాంద్రుండై వజ్రకీలిత ద్వార బంధ బంధుర లక్ష్మీ విలాసంబు జనన సమయ జలంతర లక్ష్యమాణ జలసదన సమాగమన సంపద సొంపు సంపాదింప సాభోగ యవనికాభ్యంతర సద్య సముద్యత యంత్ర పాంచాయికా సంచారంబులు జిలుగు తరంగల మరుగు తరంగి వచ్చు అచ్చల మిరుంగు వర్ణ తెరంగు నెరుంగింప అభినవ స్ఫటికోపల సోపాన పార్శ్వ కరికరాకార రేఖా విశేషంబులు సప్రతిచ్ఛాయ సంజాయమాన సంక్రందన వేదండ శృంగాదండ ప్రచారంబులం ప్రచరింప కలస వారాసి చెరువునం పులుపలరు విమల పట్టాంబర వితాన విద్యోతమాన మహాస్థాన భవన రాజంబునందు తిరిదీవి ఠీవిన్ అలరు అమూల్య ముక్తామయ సింహాసనంబున సారూప్య దేదీప్యమాన భక్తోపరారణ పరాయణుండైన ఆదినారాయణుండే తానై సిరుల నెరగొందుచు వెలుగొందుచున్నాడు అని నేను చెప్పడం జరిగింది. ఇది విన్న తరువాత ఆ మహానుభావుడు టేప్ రికార్డర్ తెప్పించి మళ్ళీ ఒకసారి చెప్పమన్నారు. నేను చెప్పాను. అది ఆయన విని, అయ్యా సినిమాల్లో పెద్ద పెద్ద డైలాగులు చెప్తుంటాం మేము, మొదటిసారి సరిగ్గా రాకపోతే సెకండ్ టేక్ అంటారు డైరెక్టరు, అది సరిగ్గా రాకపోతే థర్డ్ టేక్ అంటారు, కానీ మీరు ఒకే టేక్లో ఇంత చెప్పేశారే అని మీ వాగ్దాటి చూస్తూ ఉంటే మళ్ళీ అలసాని వారే మళ్ళీ Medasani వారిగా వచ్చారా అని అప్పుడు అన్నాడు ఆ మాట ఆయన. కాబట్టి ఉత్తమోత్తమైనటువంటి ఈ కమ్మకులంలో జన్మించి ఒక రైతు బిడ్డగా, శ్రమజీవులై బ్రతికే తల్లిదండ్రులకు పుట్టినటువంటి బిడ్డగా, మా నాన్నగారు పొలంలో కష్టపడితే నేను సాహిత్యం అనే పొలంలో కష్టపడ్డాను. మా నాన్నగారు చెప్పేవారు, మధ్యాహ్నం భోజనానికి కూర్చుంటే ఉదయం నుంచి నువ్వేమైనా పని చేసావా, కనీసం ఈ భోజనానికి తగిన పని చేసావా అని అడిగేవాడు. అది ఎప్పుడు నాకు గుర్తొస్తూ ఉంటుంది. మా పిల్లలకు అదే చెప్తూ ఉంటాను నేను. అంటే కష్టపడిన వాడికే తృప్తిగా భోజనం చేసే అదృష్టం ఉంటుంది, మంచి నిద్ర పడుతుంది అని చెప్పేవాడు మా నాన్నగారు. ఇప్పటికీ అదే నేను పాటిస్తూ ఉన్నా. అలా చెప్పినటువంటి తల్లిదండ్రుల కులం కమ్మ కులం. అది నాకు ఆనందం. అటువంటి బిడ్డగా, అటువంటి తల్లిదండ్రుల బిడ్డగా పుట్టినందుకు, అటువంటి శ్రమజీవులైనటువంటి రైతు బిడ్డలుగా కమ్మ కులంలో పుట్టినందుకు నేను ఎంతో సంతోషిస్తూ ఉంటాను, ఆనందిస్తూ ఉంటాను. మా పిల్లలకు కూడా అదే చెప్తూ ఉంటాను. ఇందాక సోదరుడు చెప్పారు, కమ్యూనిస్టుగా పుడితే కులం లేదంటే, పెద్ద పారిశ్రామికవేత్త ఒక ఆయన కోస్తా ప్రాంతంలో, ఆయన మనవడో ఎవరో, తాత నేను మతం మార్చుకున్నాను, ఏదో మతంలోకి వెళ్ళాను అని అంటాడు. అంటే ఆ తాతగారు అంటాడు, నువ్వు మతం మారితే మారచ్చు కానీ కులం మారదురా, మనం కమ్మ వాళ్ళమే, అది గుర్తుపెట్టుకో. నువ్వు ఎన్ని మతాలు మారితే నాకెందుకు, కమ్మ వాళ్ళం మనం, అది గుర్తుపెట్టుకో అని నా ముందు చెప్తూ ఉంటే చూశాను నేను. అటువంటి వాళ్ళు, అటువంటి పెద్దలందరినీ గుర్తు తెచ్చుకోవడం ఎంతో ఆనందంగా ఉంది. హరినాయుడు గారు సూచించినందుకు ఈ గద్య మీకు మనవి చేసి ఈ ప్రసంగంతో నేను మీ దగ్గర ప్రస్తుతానికి సెలవు తీసుకుంటున్నాను.